అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నేను వీడియోలు చేసి దాదాపు ఒక 50 రోజులు అవుతుంది, 50 రోజుల పైన అవుతుంది నేను వీడియోలు చేసి. ఈ 50 రోజుల్లో చాలా ఇష్యూ జరిగాయి, చాలా కాంట్రవర్సీ జరిగాయి, చాలా గొడవలు జరిగాయి. దేని మీద కూడా నేను మాట్లాడలేకపోయాను. అయితే ఇప్పుడు వాటి గురించి మాట్లాడి కూడా అనవసరం, ఎందుకంటే అయిపోయిన సబ్జెక్టు కాబట్టి వాటి గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడదలుచుకోలేదు. అయితే ఇక మీదట ప్రతిరోజు కూడా నేను వీడియోలు చేస్తుంటాను. మళ్ళీ ఇంతకుముందు ఎలాగైతే నేను వీడియోలు చేస్తున్నానో, ఎలాగైతే కౌంటర్ చేస్తున్నానో, ఎలాగైతే ప్రత్యర్థుల మీద దాడి చేస్తున్నానో అదేవిధంగా రాబోయే రోజుల్లో నేను వీడియోలు చేస్తాను. ఖచ్చితంగా నేను వాళ్ళు చేసే వైసీపీ చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం నేను చేస్తూ ఉంటా. అయితే ఇదంతా పక్కన పెడితే మన పొట్టిరెడ్డి గారు ఏ ముహూర్తాన vallabhaneni vamsi అందగాడు, మన్మధుడు, ధీరుడు, సూర్యుడు, చంద్రబాబు నాయుడు గారి కంటే అందంగా ఉంటారు, లోకేష్ గారి కంటే అందంగా ఉంటారు, అందుకే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఆయన అందం తట్టుకోలేక, ఆయన పర్సనాలిటీ తట్టుకోలేక కుళ్ళుతో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయించారని చెప్పి అప్పుడు పనికి మాలిన మాటలో మన పొట్టిరెడ్డి గారు మాట్లాడటం జరిగింది. అయితే ఈయన ఏ ముహూర్తాన ఆ మాట మాట్లాడారో కానీ vallabhaneni vamsi పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నడవలేని పరిస్థితి. ఆయన పొట్టిరెడ్డి గారు చెప్పినట్టు అందం లేదు, మన్మధుడు తనం ఏమైందో తెలియదు, ఆయన పరిస్థితి ఎలా ఉందో కూడా ఎవరికి తెలియదు. ఈరోజు కోర్టుకి తీసుకువెళ్ళే క్రమంలో ఆయన్ని బయటికి తీసుకురావడం జరిగింది. ఆయన ఒకసారి ఆయన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మీకు అది సైడ్లో పెడతాను చూడండి. దానికంటే ముందుగా మన పొట్టిరెడ్డి గారు ఆయన అందం గురించి, ఆయన మన్మధ అందం గురించి ఆయన ఏం మాట్లాడారో ఒకసారి జస్ట్ ఒక వినిపించి తర్వాత ఆ వీడియో చూపిస్తాను.
ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు అనేది చంద్రబాబు నాయుడు గారికి వంశీని చూస్తే తన సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
లోకేష్ గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు, ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకనే కొడాలి నానిని చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని.
ఇది ఈ పనికి మాలిన మాటలు. సబ్జెక్టు వదిలేసి vallabhaneni vamsi అందంగా ఉన్నాడు, అందంగా ఉండబట్టే ఆ వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, జీర్ణించుకోలేక అరెస్ట్ చేశారని చెప్పేసి పనికి మాలిన మాటలు మాట్లాడడం జరిగింది. మరి ఈ vallabhaneni vamsi అందం ఏ రకంగా ఉందో ఒకసారి అది కూడా చూడండి, మీకు సైడ్లో పెడతాను, క్లియర్గా చూడండి. మనోడు అందం ఇదనమాట. మొత్తం గుండు కొట్టేసేసాడు. అసలు అతను vallabhaneni vamsi కాదా అనేది గుర్తుపట్టేదానికి చాలా సమయం పట్టింది నాకైతే. మనోడు రోజు నాకు తెలిసి పోలీస్ స్టేషన్లో మనోడిని రోజు చెక్కుతున్నారు అనుకుంటా, రోజు చెక్కుతున్నారు వల్లభనేని వంశీని. లేకపోతే ఇట్లా తయారవ్వడం. అధికారంలో ఉండి అడ్డమైన పనులు చేసి, నానా దోపిడీలు చేసి, కిడ్నాపులు చేసి, రౌడీజం చేసి, దందాలు చేసి ఇప్పుడు జైల్లో కూర్చొని మనోడు పరిస్థితి ఇదనమాట. ఈ రోజున ఆయన చెప్పిన అందం లేదు, ఆయన చెప్పిన గ్లామరస్ లేదు, ఆయన చెప్పిన మన్మధుడు అనే ఆ ఓడి లేదు. మనోడు పరిస్థితి ఎట్టు కాకుండా అయిపోయింది. చూసిన ప్రతి ఒక్కరు కూడా అసలు ఇతను vallabhaneni vamsi కాదా అని చెప్పేసి చాలా సందేహాలు కలుగుతున్నాయి. కనీసం వాళ్ళ భార్య కూడా గుర్తుపట్టలేనంత పరిస్థితిలో మన vallabhaneni vamsi ఉన్నాడు. దానికి కారణం ఎవరు? మన పొట్టిరెడ్డి గారు. బేసిక్గా పొట్టిరెడ్డి గారు ఆ రోజున అందం గురించి, గ్లామరస్ గురించి మాట్లాడకుండా ఉండుంటే అసలు ఈ టాపిక్ వచ్చిండేది కాదు. సరేలే ఏదో ఒకటి పోనీలు అని చెప్పేసి వదిలేసి ఉంటారు. ఆయన అలా మాట్లాడబట్టి దీన్ని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. అప్పుడు అందం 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 గురించి మాట్లాడే కదా, ఇప్పుడు అందం ఏమైంది అని చెప్పి మాట్లాడుతున్నారు చాలామంది. అయితే ఇప్పుడు చాలా చాలా రోజుల నుంచి జైల్లో ఉన్నాడు vallabhaneni vamsi. కాకపోతే ఇక రాబోయే రోజుల్లో బహుశా ఈ నెలలో vallabhaneni vamsi తోడుగా మన పొట్టిరెడ్డి గారు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. దాదాపు కన్ఫామ్ ఈ ఒక నెల రోజుల్లో, ఈ నెలలో ఖచ్చితంగా మన పొట్టిరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ వల్లభనేని వంశీకి తోడుగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. లిక్కర్ స్కాములో మన పొట్టిరెడ్డి అడ్డంగా దొరికిపోయాడు. నెలకి 60 నుంచి 70 కోట్లు మనోడు వసూలు చేశాడు. ప్రతి వైన్ షాపుల మీద కొంతమంది డీలర్లు పెట్టి మన రాజు కసిరెడ్డి ఉన్నాడు కదా, వాడి ద్వారా ప్రతి నెల కూడా 60 కోట్ల నుంచి 70 కోట్ల దాకా మనోడికి వెళ్ళిపోయాయి. అవన్నీ కూడా పోలీసులు ఛేదించారు. ప్రతి డాక్యుమెంట్స్ కూడా ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాధారాలు ఉన్నాయి.
మన పొట్టిరెడ్డి గారిని ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. రేపొద్దున ఇతను కూడా మన పొట్టిరెడ్డి కూడా వెళ్తాడు, ఎక్కడికి వల్లభనేని వంశీకి తోడుగా వెళ్తాడు. అక్కడ డిస్కషన్ చేసుకుంటారు. అక్కడ vallabhaneni vamsi ఎలాగైతే అందం పెంచుకున్నాడో, ఆయన అందం ఎలాగైతే బయటపడిందో అదేవిధంగా మన పొట్టిరెడ్డి గారి అందం కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మన పొట్టిరెడ్డి గారు కూడా చాలా అందగాడు. రేపొద్దున పొట్టిరెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ నాయకులు బయటకు వచ్చి మా పొట్టిరెడ్డి గారు అందంగా ఉండబట్టి అరెస్ట్ చేశారు, ఆయన గ్లామరస్గా ఉన్నారు కాబట్టి అరెస్ట్ చేశారు అని చెప్పేసి మాట్లాడినా మాట్లాడతారు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, కొన్ని కొన్ని మాటలు మాట్లాడకూడదు. కొన్ని కొన్ని మాట్లాడితే ఇతర జీవితాలు తలకిందులు అయిపోతాయి. ఈ రోజున vallabhaneni vamsi పరిస్థితి ఏ విధంగా అయిందో మన కళ్ళారా చూసాం. సో దీని గురించి చాలా రోజులైంది కదా వీడియోలు చేసి, అదనమాట. సరే, ఈ టాపిక్ ఏదో చిన్న విషయం గురించి మాట్లాడదామని చెప్పి నేను వీడియో చేశాను. కానీ రేపటి నుంచి రెగ్యులర్గా వీడియోలు వస్తుంటాయి, ప్రతి సమస్య మీద వీడియోలు వస్తుంటాయి, చేస్తుంటాను ఖచ్చితంగా. ఇంక వీడియోలు కంటిన్యూస్గా వస్తుంటాయి, మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను నా గళాన్ని, నా గొంతుని నేను ఖచ్చితంగా వినిపించే ప్రయత్నం చేస్తాను. జై హింద్.